హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణిమ. మాఘ పౌర్ణిమ అంటే మాఘమాసంలో లక్ష్మీనారాయణులకు ఎంతో ఇష్టమైన మాసం మాఘమాసం. ఈ మాఘ పౌర్ణిమ నాడు అసలు ఏం చేయాలి, అసలు మాఘ పౌర్ణిమ కథ ఏంటి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. హిందూ పురాణాల ప్రకారం మాఘ పూర్ణిమ అనేది దేవతలు మరియు రాక్షసులు అమరత్వం పొందేందుకు క్షీరసాగర మదనాన్ని మదించిన రోజుగా చెప్తూ ఉంటారు. ఇది గొప్ప ఋషి వ్యాసుడు జన్మించిన రోజు అని కూడా నమ్ముతూ ఉంటారు. భారతదేశంలో కొన్ని ప్రాంతాలలో ఈ పండుగ శివుడు మరియు పార్వతీదేవిని ఆరాధించడానికి అంకితం చేయబడుతుంది. అయితే పురాణాల ప్రకారం మాఘ పూర్ణిమను వివిధ ఆధ్యాత్మిక మరియు మతపరమైన ఆచారాలు అలాగే వేడుకలు నిర్వహించడానికి పవిత్రమైన రోజుగా భావిస్తారు. ఈ నెలలో దేవతలు స్వర్గం నుంచి దిగి భూమిపైకి కొంత సమయం గడపడానికి మరియు గంగానది ఒడ్డున బస చేస్తారని కూడా నమ్ముతారు. ఈ నెలలో ప్రసిద్ధ మాఘమేళా లేదా కుంభమేళా కూడా నిర్వహించబడుతుంది. ఈ కుంభమేళా గురించి మనం ఆల్రెడీ వీడియో చేసాము, అది మన ఛానల్లో ఉంది. ఇంకా ఎవరైనా చూడకపోతే తప్పకుండా వెళ్ళి చూడండి. ఇక్కడ మాఘ పూర్ణిమ కిరణాలలో దేశం నలుమూలల నుండి వందలాది మంది భక్తులు పవిత్ర గంగా నదిలో పవిత్రంగా మునిగిపోతారు. హిందూ గ్రంథాల ప్రకారం మాఘ పూర్ణిమ సందర్భంగా పవిత్ర నదిలో స్నానం చేయడం నిజంగా శుభప్రదం. అందుకే మాఘమాసంలో నదిలో కానీ సముద్రంలో కానీ ఏదైనా కొలంలో కానీ స్నానం చేయడం వలన గత జన్మ పాపాలన్నింటినీ కడిగేయొచ్చని భావిస్తూ ఉంటారు. అయితే ఈరోజు మనం మాఘ పూర్ణిమ యొక్క కథ అలాగే గంగా అవతరణ గురించి, ఈ రెండింటి గురించి ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే నాదొక చిన్న రిక్వెస్ట్, చాలామంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఒక చిన్న లైక్ని నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పురాణాల ప్రకారం ధనేశ్వర్ అనే బ్రాహ్మణుడు కాంతికా నగరంలో నివసించేవాడు. అతను తన జీవనోపాధి కోసం దక్షిణ మరియు దానాలు అడుక్కునేవాడు. కడు పేదరికం ఉన్నప్పటికీ భార్యాభర్తలిద్దరూ వారి స్వంత చిన్న ప్రపంచంలో సంతోషంగా ఉన్నారు. బ్రాహ్మణుడు మరియు అతని భార్య ఇద్దరినీ అసంతృప్తికి గురి చేసిన ఏకైక విషయం ఏమిటంటే వారికి పిల్లలు లేకపోవడం. ఒకరోజు అతని భార్య భిక్ష కోసం నగరానికి వెళ్ళింది. కానీ ఆమెకు పిల్లలు లేనందున అందరూ ఆమెకు భిక్ష ఇవ్వడానికి నిరాకరించారు. ఇది ఆమె హృదయాన్ని విచ్ఛిన్నం చేసింది మరియు ఆమెను చాలా విచారంగా మరియు దిగులుగా కూడా మార్చింది. ఆ దుఃఖం మరియు బాధను చూసిన ఎవరో ఆమెను పదహారు రోజులు కాళీని పూజించమని చెప్పారు. బ్రాహ్మణ దంపతులు నిరంతరం పదహారు రోజులు ఆ కాళీమాతను పూజించారు.
వారి తపస్సు మరియు తీవ్రమైన భక్తిని చూసిన కాళికాదేవి వారిని ఆశీర్వదించి బ్రాహ్మణ భార్యకు ఆమెకు గర్భం దాల్చుతుందని వరమిచ్చింది మరియు ఆమె గర్భవతి కూడా అయింది. కానీ బ్రాహ్మణ భార్యకు ఆమె సామర్థ్యం ప్రకారం ప్రతి పౌర్ణమి రోజున ఒక దీపం వెలిగించాలని మరియు ప్రతి పౌర్ణమి రోజున ఒక దీపం వెలిగించడం అలా కొనసాగించాలని కూడా చెప్పింది. ఈ విధంగా ప్రతి పౌర్ణమి రోజు కనీసం ముప్పై రెండు దీపాలు వచ్చే వరకు ఆమె దీపాల సంఖ్యను పెంచుతూ ఉండాలి అని చెప్పింది. బ్రాహ్మణుడు తన భార్య పూజ కోసం చెట్టు నుండి పచ్చి మామిడి పండ్లను తెచ్చాడు. అతని భార్య పూజ చేయడంతో ఆమె గర్భవతి అయింది. ప్రతి పౌర్ణమి నాడు ఆమె కాళికామాత సూచనల ప్రకారం దీపం వెలిగిస్తూనే ఉంది. కాళికామాత కృపతో ఆమెకి ఒక కుమారుడు జన్మించాడు. అతనికి దేవదాసు అని పేరు పెట్టారు. దేవదాసు పెద్దయ్యాక అతని మామ ఇంట్లో చదువుకోవడానికి కాశీకి పంపబడ్డాడు. కాశీలో తల్లి మరియు మేనల్లుడితో ఒక ప్రమాదం జరిగింది. దాని కారణంగా దేవదాసు మోసం ద్వారా వివాహం చేసుకున్నాడు. దేవదాసు పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు, ఎందుకంటే అతను చిన్నవాడు కాబట్టి. ఈ వివాహాన్ని ఆపమని కోరాడు, కానీ అతను బలవంతంగా వివాహం చేసుకోవాల్సి వచ్చింది. కొంతకాలం తరువాత యమరాజు కాలరూపంలో తన ప్రాణాలను తీయడానికి వచ్చాడు. కానీ ఆ రోజు బ్రాహ్మణ దంపతులు పూర్ణిమ ఉపవాసం ఉన్నారు కాబట్టి కాలుడు దేవదాసుకు హాని కలిగించలేకపోయాడు. అప్పటి నుంచి మాఘపూర్ణిమ రోజున ఉపవాసం ఉండడం వల్ల అన్ని కష్టాల నుండి విముక్తి లభిస్తుందని మరియు అన్ని కోరికలు నెరవేరుతాయని చెబుతూ ఉంటారు. ఇదండి మాఘపూర్ణిమ కథ. ఇప్పుడు మనం అసలు మాఘపూర్ణిమ రోజు మన భూమిపైకి గంగాదేవి ఉద్భవించిందని చెబుతూ ఉంటారు. ఈ గంగా అవతరణ గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గంగా అవతరణం అనగా ఆకాశంలో ఉండే గంగ భూమికి దిగిరావడం. భగీరథుడు తన తాతలకు ఉత్తమ గతులు ప్రాప్తించాలని గంగ కోసం తపస్సు చేసి గంగను భూమిపైకి తెస్తాడు. సూర్యవంశపు రాజైన సగరునకు వరప్రభావం వల్ల మొదటి భార్య కేశినికి మహాతేజవంతుడైన అసమంజసుడు, రెండో భార్య సుమతికి చిన్న చిన్న తిత్తులతో కూడిన పిండ ప్రసవింపబడింది. ఆ పిండానికి ఉన్న తిత్తులను దాధులు అరవై వేల నేతి కుండలలో భద్రపరచగా అరవై వేల మంది కుమారులు కలిగిరి. వీరు ప్రత్యేక నామాలతో కాక సగరులుగా ప్రసిద్ధి చెందారు. కానీ పెద్దవాడైన అసమంజసుడు తనతో పాటు ఆడుకోవడానికి వచ్చే పిల్లలను సరయూ నదిలో తోసేయడం లేక వారి కొన ప్రాణం వరకు నీటిలో ముంచి వారు తమ ప్రాణాల కోసం పడే నరకయాతన చూసి సంతోషపడేవాడు. ఇది తెలిసిన ప్రజానికం రాచబిడ్డడు అనే ఉద్దేశంతో రాజుగారికి చెప్పుటకు భయపడుతూ ఉండేవారు. కానీ ఎంత వయసు వచ్చినను అసమంతుడి ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాకపోయేసరికి భరించలేని ప్రజలు అసమంతుడి ఆగడాల గురించి మహారాజుకు తెలియజేయడంతో రాజు తన కొడుకుకి రాజ్య బహిష్కారం శిక్ష విధించి నిష్పక్షపాతమైన ప్రజారంజకంగా పరిపాలన కొనసాగించుచుండెను.
ఆ తదుపరి కాలంలో మహారాజు తన రాజ్య విస్తరణ కోసం తన అశేష సేనావాహిని కాక తన అరవై వేల మంది పుత్రులే తనకు ఒక సేనలా అగుపించగా తాను మహర్షుల అనుమతి మేరకు అశ్వమేధ యాగాన్ని చేయ సంకల్పించి యాగాశ్వమును విడిచిపెట్టెను. యాగాశ్వము రక్షణకు తన కుమారులను పంపి తాను యాగ కంకణధారి అయి ఉండెను. కానీ మహారాజు ఈ అశ్వమేధ యాగాల పుణ్యఫలంతో తన ఇంద్ర పదవికి పోటీ వస్తాడేమో అని భయపడిన ఇంద్రుడు యాగం భగ్నం చేయడానికి యాగాశ్వమును పాతాళంలోని కపిల మహర్షి ఆశ్రమంలో దాచాడు. ఆ అశ్వానికి రక్షణగా వెళ్ళిన సగరుని అరవై వేల మంది పుత్రులు భూమండలమంతా గాలించినను యాగాశ్వపు ఆచూకీ దొరకలేదు. తండ్రి సగర చక్రవర్తి ఆదేశాల మేరకు వారు పాతాళంలో వెతికేందుకు వెళ్ళి భూమిపై అనేక గుంతలను తీసి పాతాళ ప్రవేశం చేశారు. వీరి అత్యుత్సాహం భూదేవికి కడు ఖేదం కలిగించింది. కానీ తదుపరి కాలంలో ఈ గుంతలలో జలములు చేరి సగరుల పేరిట సాగరమైంది. పాతాళంలో వెతుకుతున్న సగరులకు కపిల మహర్షి ఆశ్రమంలో యాగాశ్వం కనిపించడంతో ఇతడెవరో మయోపాయంతో తమ యాగాశ్వమును తస్కరించి ఉంటాడని భావించి క్రుద్ధులై కపిల మహర్షిపైకి లంఘించాడు. ఈ అలజడికి ధ్యాన సమాధి నుంచి మేల్కొన్న మహర్షి తన పైకి వస్తున్న సగరుల వంక చూసి ఒక్క హూంకారం చేశాడు. మహర్షి కోపాగ్నికి అరవై వేల మంది సగరపుత్రులు భస్మమై అరవై వేల బూడిద కుప్పలైపోయారు. యాగాశ్వం కొరకు వెళ్ళిన తన పుత్రులు ఎంతకీ తిరిగి రాకపోవడంతో యాగ పరిసమాప్తి కాక మదనపడుతున్న సగరునితో అశ్వమంతు ఆదేశాల మేరకు యాగాశ్వమును వెతుకుతూ వెళ్ళాడు. పాతాళంలోని కపిల మహర్షి ఆశ్రమం చేరి అచ్చటగల యాగాశ్వమును గుర్తించి కపిల మహర్షికి నమస్కరించి ఆయన అనుమతితో ఆ అశ్వమును తీసుకుని వచ్చాడు. అక్కడ పడి ఉన్న బూడిద కుప్పలు తన పినతండ్రులు మహర్షి కోపానికి బలి అయినందున వారికి ఉత్తమ గతులు కలగక ప్రేతములై ఆకలి దప్పులచే పీడింపబడుచున్నారని తెలుసుకున్నాడు. తన పూర్వీకులకు ఉత్తమగతులు లభించాలంటే దివిలో ఉండే సురగంగను పాతాళానికి తెచ్చి సగరుల బూడిద కుప్పలపై ప్రవహింపచేసినట్లే వారు ఉత్తమగతులను పొందుతారని కపిల మహర్షి ద్వారా తెలుసుకున్నాడు. తాను పితామహులకు జలతర్పణలు విడిచి యాగాశ్వముతో రాజ్యము చేరి యాగము పూర్తి చేయించాడు. తన పూర్వీకులకు ఉత్తమగతులు కలగలేదనే చింత భగీరథుని వీడలేదు. రాజ్య పరిపాలనా బాధ్యతలను తన వంశజులకు అప్పగించి తాను సురగంగను భువికి తెచ్చుటకు గాను పదివేల సంవత్సరాలు బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన విరించి భగీరథునికి ప్రత్యక్షమయ్యాడు. పాతాళలోకంలో ఉన్న తన పూర్వీకుల ప్రేతత్వం తొలగి అమరలోకం చేరేందుకు గాను అమరలోకవాసిని అయిన సురగంగను ఇలకు అనుమతించమని ప్రార్థించాడు.
అందుకు సృష్టికర్త గంగ భువికేగే వరమిచ్చాడు. అందుకు సంతోషించిన భగీరథుడు గంగాదేవిని ప్రార్థన చేయగా సురగంగ ప్రత్యక్షమై తాను వాణీ విభుని సూచన మేరకు ఇలకే తించుటకు సిద్ధమేనని, కానీ తాను ఆకాశం నుంచి కిందికి దూకినప్పుడు కలిగే ఉధృతికి భూమి రెండుగా బద్దలవుతుందని చెప్పి తనను భరించగలిగే నాదుడెవరని అడిగి చిరునవ్వి నవ్వి అదృశ్యమైంది. అంతటా భగీరథుడు మరలా బ్రహ్మ గురించి పదివేల సంవత్సరాలు ఘోర తపస్సు చేయగా అతని తపస్సుకు మెచ్చిన విధాత పునర్దర్శనమొసగి ఏమి వరము కావాలనో అడిగెను. సురగంగను భరించగలిగే నాదుడెవరని ప్రశ్నించగా అందుకు విధాత ఈ పద్నాలుగు భువన భాండములలోనూ సురగంగను వహించగలిగేవాడు, ఆమె అహమును అదుపు చేయగలిగేవాడు ముక్కంటి ఒక్కడేనని సమాధానమిచ్చి అంతర్ధానమయ్యాడు. భగీరథుడు పట్టు విడకక దీక్షతో మరి ఒక పది సంవత్సరాలు మరి ఒక పదివేల సంవత్సరాలు పరమేశ్వరుని గూర్చి ఘోర తపస్సు చేశాడు. భగీరథుని తపస్సుకు మెచ్చినవాడే మహేశ్వరుడు దర్శనమిచ్చి అతని ప్రార్థనను మన్నించి గంగ తన తలపైకి దూకవచ్చని చెప్పాడు. చంద్రశేఖరుడు హిమవత్ పర్వతాగ్రమున నిలిచి తన ముడివై ఉన్న తన జటాయువును వెదల్చి ఓరకంట దివి నుండి భువిని బద్దలు చేయగలనన్న అహముతో ఉన్న గంగను చూసి చిరుమందహాసం చేశాడు. తన నడుముపై చేతులను ఉంచి నిలుచని శంకరుని పరిహాస దృష్టితో చూసిన గంగ ఉత్తుంగ తరంగాలతో వడితిరుగుతున్న సుడిలతో మహోద్గృతితో తనలోని మకరాలు మేనాలు కూర్మాలతో జలాచరములన్నిటితోనూ సహా పరమేశ్వరుని పాతాళానికి తొక్కాలన్న తన తిక్కతో ఆకాశమంతా పరుచుకుని తన జలాలతో మహావేగంగా శివునిపైకి ఉరికింది. అంతటా పరమేశ్వరుడు చాపిన తన జటలను చుట్టి ఇంతటి గంగను తన జటలలో బంధించవేశాడు. గంగ ఆకాశం నుంచి పడుతూనే ఉంది, శివుని జటలో తిరుగుతూనే ఉంది. వేల సంవత్సరాలు గడుస్తున్నాయి కానీ కనీసం ఒక్క చుక్క గంగాజలమైనా భూమిపై చిందలేదు. ఇంతటి తన శ్రమ తర్వాత భూమికి చేరిన గంగ శివుని జటలలో బందీ అవటాన్ని చూసిన భగీరథుడు గంగను విడిచి కరుణించమని కపర్దిని ప్రార్థించాడు. భక్తవరదుడైన భవుడు గంగను ఒక సన్నని పాయగా తన జటాజూటమును విడిచి విడువగా గంగ దరిద్ర చేరింది. గంగను చూసి సంతోషించిన భగీరథుడు గంగను అనేక విధాల స్తుతించాడు. గంగామాత భగీరథునితో నేను నీ వెంట వచ్చేటప్పుడు నువ్వు వెనుతిరిగి చూడరాదు అన్న షరతు విధించింది. అంతటా మహాదానందంతో భగీరథుడు ముందుకు సాగాడు. గంగ అతన్ని అనుసరించుచు తన మార్గంలోని వాటిని తనలో కలుపుకుంటూ అంతకంతకు తన వేగాన్ని పరిమాణాన్ని విస్తరింపజేస్తూ భగీరథుని వెంట సాగింది. ఈ క్రమంలో తన మార్గంలో ఉన్న జహ్ను మహర్షి ఆశ్రమమును తన ఉత్తుంగ తరంగాలతో ముంచెత్తింది. జహ్ను మహర్షి కోపితుడై తన ఆశ్రమమును ధ్వంసం చేసిన గంగానదిని తన యోగశక్తితో ఔపోసన పట్టాడు. ఒక్కసారిగా తనను అనుసరిస్తున్న జలధారల గలగల సవ్వుళ్ళు వినబడకపోయేసరికి వెనుతిరిగి చూసిన భగీరథుడు నిశ్చేష్టుడయ్యాడు. మహర్షి ద్వారా జరిగినది తెలుసుకున్న భగీరథుడు గంగను విడువమని మహర్షిని పరిపరి విధములా స్తుతించగా మహర్షి గంగను తన కుడి చెవి నుంచి విడిచిపెట్టెను. జుహ్ను మహర్షి నుండి ఉద్భవించింది కాబట్టే గంగ జాహ్నవి అయింది. గంగ భగీరథుని అనుసరించి పాతాళలోకం చేరి అతని పూర్వీకుల బూడిదపై ప్రవహించి వారికి ఉత్తమ గతులను ప్రసాదించింది. ఈ విధంగా పాతాళలోకం నుంచి గంగా భూమిపైకి భగీరథుని సాహసంతో ఉద్భవించింది. ఇదండి ఈరోజు వీడియో. ఇదే రోజున మాఘ పౌర్ణమి రోజున గంగా ఉద్భవం, అలాగే మాఘ పౌర్ణమి రోజున మనకి అమృతోదకం అనేది జరిగింది. ఇంతటి పుణ్యమైన రోజున మనం తప్పకుండా నదీ స్నానం లేదా సముద్ర స్నానం చేయడం అనేది మన పాపాలను తొలగించడానికి ఒక ముఖ్యమైన వరం అని చెప్పుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.